నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక నెహ్రూ సెంటర్లో భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో కేంద్ర బిజెపి సర్కార్ బడ్జెట్ ను నిరసిస్తూ ఆందోళన చేసి అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ ఆందోళనకు ముఖ్య అతిథిగా పాల్గొన్న సీపీఐ జిల్లా కార్యదర్శి విజయసారథి మాట్లాడుతూ బడ్జెట్లో తెలంగాణకు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు, ప్రధానంగా మహబూబాబాద్ జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగిందని బీజేపీ సర్కార్ను నిలదీశారు. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు నిధులు కేటాయించలేదన్నారు. గిరిజన యూనివర్సిటీకి నిధులు, కాజీపేట రైల్వే కోచ్ పరిశ్రమకు నిధులు ఇవ్వరా అని మాట్లాడారు.
రాహుల్ కొంచెం.
మోడీ, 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 మోడీ. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ. మోడీ, మోడీ, మోడీ. రాజీనామా చేయాలి ఎనిమిది మంది ఎంపీలు. రాజీనామా చేయాలి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. రాజీనామా చేయాలి తెలంగాణ బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు. మోడీ, మోడీ, మోడీ. రాజీనామా చేయాలి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. మోడీ, మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ. వదిలాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. మోడీ, మోడీ, మోడీ को हटाओ, మోడీ को हటాओ. రాజీనామా చేయాలి బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు. రాజీనామా చేయాలి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. మోడీ, మోడీ, మోడీ. రాజీనామా చేయాలి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. మోడీ, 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 మోడీ. రాజీనామా చేయాలి బండి సంజయ్ కిషన్ రెడ్డి. రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి బండి సంజయ్. రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి బండి సంజయ్. మోడీ, మోడీ, మోడీ. PM, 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 PM. Modi.
మోడీ మోడీ
సీతారామన్ ప్రకటించినటువంటి కేంద్ర బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా నిరాశపరిచింది, మొండి చేయి చూపింది. తెలంగాణ రాష్ట్రాన్ని నుండి 8 మంది ఎంపీలను బీజేపీకి బహుమతిగా ఇస్తే రిటర్న్ గిఫ్ట్గా మాకు మొండి చేయి చూపెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 10 ఏళ్లుగా విభజన హామీల్లో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమకు నిధులు కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ములుగు యూనివర్సిటీ కానీ నిధులు కేటాయించకుండా తీవ్రమైన నిర్లక్ష్యానికి, నేరపూరిత నిర్లక్ష్యానికి పాల్పడమే కాకుండా ఈ రోజు ప్రధానమంత్రి బలహీనత బయటపడ్డది. ఎందుకంటే ఇవాళ తన మిత్రులైనటువంటి జేడీయూ నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కు నిధులు అత్యధికంగా కేటాయించారు. మాకేం బాధ లేదు. కానీ తెలంగాణ నుండి 8 మంది ఎంపీలుగా గెలిచి ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి మంత్రులైన తర్వాత కూడా ఇంతటి అన్యాయం జరగడానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అనేక మాటలు చెప్పారు. అనేక మంది కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు విచ్చేసి మేము తెలంగాణను అభివృద్ధి చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని ఒకవైపు చేస్తూనే రెండో వైపున ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అక్షింతలు పంచారు. కానీ మాకు ఇవాళ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఇవాళ రెండు భారతదేశాలను ఉంచాలనే ప్రయత్నం మోడీ చేస్తూ ఉన్నాడు. అందుకు ఉదాహరణ ప్రతిపక్షాలు ఉన్నటువంటి చోట ఒక రకంగా, ఇవాళ తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నటువంటి విధంగా ఒక చోట చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రెండు భారతదేశాలను నిర్మించాలని, విభజన తీసుకురావాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వికసిత భారత్ అంటే ఇది కాదు. మొత్తంగా ఇవి కాకుండా బడ్జెట్ కూడా తీవ్రంగా ఇవాళ పేదలకు, యువతకు, రైతుకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవాళ కేవలం ఇవాళ మీరు చెప్తా ఉన్నారు యువతకు పెద్దపీట వేసామని చెప్పి, కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు డబ్బులు ఇచ్చి ఇవాళ ఒక సంవత్సరం పాటు ఉద్యోగాలు పెట్టాలనేటువంటి ఒక రాష్ట్ర ఎజెండాలో భాగంగా మాత్రమే ఇవాళ నిధులను ఇవాళ కార్పొరేట్ రంగానికి కేటాయించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మొత్తంగా రైతులను నాశనం చేశారు, యువతను నాశనం చేశారు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి దీర్ఘకాలంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఒక్క రూపాయి కూడా విధించకుండా తీవ్రమైన నేరపూరిత నిర్లక్ష్యం చేసినందుకు నిరసనగా ఇవాళ మేము ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఈ 8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి, మంత్రులు రాజీనామా చేయాలి, తక్షణమే ఈ బడ్జెట్లో సవరణ చేసి నిధులు కేటాయించేంత వరకు మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.